ఈరోజు చంద్రబాబు కక్ష సాధింపు చర్యలు విపరీతంగా మహిళల పట్ల కానీ, యువత పట్ల కానీ, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల పట్ల కానీ, సోషల్ మీడియా సోదరులపై కానీ జరుగుతున్నటువంటి అకృత్యాలు, దుర్మార్గంగా తప్పుడు కేసుల విధానాలు, ఇవన్నీ సమాజం తలదించుకునేలాగా చేస్తుంది. ఇప్పుడే ప్రసాద్ చెప్పాడు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ సెక్రటరీగా సీనియర్ నాయకులు పెద్దలు దిలీప్ కుమార్ గారు కూడా మాట్లాడారు, జిల్లా మహిళా ప్రెసిడెంట్ సుజాత గారు కూడా మాట్లాడారు, టౌన్ ప్రెసిడెంట్ జానీ గారు కానీ, ఎంపీపీ సూరిబాబు కానీ, అలాగే జిల్లా మహిళా మనులు, ఒక పక్క అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పార్టీ పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఒకటి గమనించుకోవాలి, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలు, అన్యాయాన్ని ప్రశ్నించాలా లేదా మౌనంగా ఉండాలా? మీరు ఏ సంకేతం ఇస్తున్నారు? ఒక పక్క ఏమో దేశం యుద్ధ వాతావరణం నెలకొంటూ రాజకీయ పక్షాలన్నీ కూడా సంఘటితంగా ఉండాలి, అందరం ఏకమై కూడా దేశాన్ని రక్షించే మార్గంలో ఉండాలని ప్రవచనాలు నువ్వు గవర్నరు విందు భోజనాల్లో నువ్వును నీతో ఉన్నటువంటి దత్తపుత్రుడు కానీ మీరు చెప్తున్నటువంటి మాటలు అక్కడ ఒక రకంగా ఉన్నాయి, ఇక్కడ చేష్టలు చూస్తే మరొక రకంగా ఉన్నాయి. నిజమే, దేశాన్ని రక్షించడం కోసం అందరం కూడా సంఘటితంగా పోరాటం, సంఘీభావంగా వీరజవాన్లకి ప్రాణాలు పోరాటం చేస్తున్నట్టు వీరజవాన్లకి సంఘీభావంగా ఉందామని ఉంటే శత్రు దేశంపై దండెత్తే కార్యక్రమం, వాళ్ళ ఆగడాలను తిప్పికొట్టే కార్యక్రమం చేద్దామని అనుకుంటుంటే చంద్రబాబు కానీ చంద్రబాబు కూటమి ప్రభుత్వం కానీ మీరేం చేస్తున్నారు? ప్రతిపక్షం లేకుండా తీసేద్దాం, ప్రతిపక్షానికి సంబంధించినటువంటి సానుభూతి పరులు ఎవరున్నారో వాళ్ళు తొక్కేద్దాం, వాళ్ళు అణిచేద్దాం, ఇదే ఎజెండా కింద నువ్వు వెళ్తున్నావు అంటే ఏ సంకేతం సభ్య సమాజాన్ని పంపిస్తున్నావో ఒకసారి ఆలోచన చేయమని ముఖ్యమంత్రి దగ్గర నుంచి తెలుగుదేశంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్తున్నా. నిన్న శ్రీకాంత్ అనే పిఏని వితౌట్ ఎఫ్ఐఆర్ కాపీ లేదు, ఆయన మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇమీడియట్గా విడదల రజనీ గారు, మాజీ మంత్రిగా ఉన్నటువంటి విడదల రజని ఒక గ్రామానికి వెళ్ళి, గుంటూరు జిల్లాలో మరేడుపాలెం గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీకాంత్ని తన కారులో ఎక్కించుకొని వెళ్తుంటే శ్రీకాంత్ను వదులుతావా లేదని చెప్పి సుబ్బారాయుడు అనే సిఐ, నువ్వు ఏ మతంతో ఏ బలంతో నీకు అధికారం ఉండొచ్చు, లా అండ్ ఆర్డర్ నీ చేతిలో ఉండొచ్చు, పోలీసు ఉద్యోగాన్ని ఉద్యోగ ధర్మాన్ని నువ్వు పాటించాలి తప్ప ఎవరో వెనకాతలు డైరెక్షన్ ఇచ్చారని నువ్వు యాక్షన్ చేస్తే దీని తాలూకు రియాక్షన్.